Bible గ్రంథంలోని యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము యేసు ప్రభువారు కల్వరి శిలువలో పొందబోవు శిక్షను, తత్ఫలితంగా మానవాళి పొందబోవు క్షమాపణ, దైవికమైన దీవెనలకు ప్రవచనము. కల్వరి శిలువ మీద యేసు ప్రభువారు ఉన్న స్థితిని చూస్తే ఆయన శరీరమందు కనిపించేది అరచేతులతో గుద్దబడిన ముఖము, ఉమ్మి వేయించుకున్న ముఖము, ముళ్ళ కిరీటము ధరించిన తల, చాళ్లుగా దున్నబడిన శరీరము, పంచగాయాలు, గత పదిహేను గంటలుగా దాహముతో ఉన్న స్థితి, రక్తసిక్తమైన శరీరమును గమనిస్తే ఆయన ఎంత వికారముగా మార్చబడ్డాడో తెలుస్తుంది. ఆయన పదివేలలో అతి సుందరుడు. ఎలా మార్చబడ్డాడో ఈ ప్రవచనాలు తెలియజేస్తాయి. అతనికి సురూపమైనను సొగసైనను లేదు. అంతేకాదు, నిన్ను చూచి ఏ మనిషి రూపం కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని ముఖమును చాలా వికారమని ఎలాగూ విస్మయముందిరో అని ప్రవచించబడింది. అలాగే శిలువపై యేసు ప్రభు వారు చాలా వికారముగా, మనుషులు చూడలేనంత వికారముగా మార్చబడ్డాడు. అయితే ఆయన అంత వికారంగా మార్చబడటానికి కారణము మనందరి పాప వికార స్వభావము ఆయనపై వేయబడింది. వాస్తవానికి ఆ వికార స్వభావము, చూడనొల్లని స్వభావము మనందరిది. దేవుడు మానవుణ్ణి దేహము, ప్రాణము, ఆత్మ అనే త్రిభాగాలతో నిర్మించాడు. మొదటి మానవుడు సౌందర్యం కలిగినవాడు. అయితే ఆజ్ఞాతిక్రమము అనే పాప ఫలితంగా ఆ మూడు భాగాల సౌందర్యాన్ని మానవుడు కోల్పోయాడు. ఆత్మ చచ్చిపోయింది, ప్రాణము అంధకారమైంది, శరీరము అపవిత్రమైంది. వీటి ఫలితంగా వికారమైన మానవులందరి పాప వికారము ప్రభువుపై వేయుట వల్ల చూడనొల్లని వాడుగా మార్చబడ్డాడు. ఆ కలువరి శిలువ కార్యము మన పాప ప్రాయచిత్తార్థం యేసు ప్రభువారు చేసిన కార్యము. ఈ శిలువ కార్యాన్ని విశ్వసించి నా పాప వికార స్థితికి శిక్ష ప్రభు కల్వరి శిలువలో భరించాడని నమ్మి మారు మనసు అంటే పాప పశ్చాత్తాపం పొంది కల్వరి శిలువ రక్తమును ఆశ్రయించి ఆయన రక్త ప్రోక్షణలోనికి వచ్చి బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తాడు. అప్పుడు యేసు ప్రభు వారి మహిమ సౌందర్యము మనలోనికి వస్తాయి. God bless you. Thank you.